వేయాలి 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 వేయాలి. ఎస్సీ బీసీ శ్మశానానికి వెంటనే, ఎస్సీ బీసీ శ్మశానానికి వెంటనే, తుంగపాడు ఎస్సీ బీసీ శ్మశానానికి వెంటనే.
ఎస్సీపేట అండి మాది. మేము ఇక్కడికి స్తంభాలు స్తంభాలు వేయమని వచ్చామండి. వేస్తాం అలాగన్నారు, వేస్తానన్నాం అలాగని వచ్చామండి. అవేమో ఇంకా అలాగా జరిపేస్తున్నారండి. అప్పుడే అప్పుడే ఇరవై రోజులు సుమారు అయిపోతుందండి. నలభై రోజుల దాకా అయిపోతుందండి. ఇంకా ఇప్పుడు ఏమీ వేయలేదండి. అక్కడ పాములు అవి అన్ని అన్ని రకాల జ- జంతువులు ఉంటున్నాయండి. మేము వెళ్ళిన చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటి గురించి ఆ రైతులకి వేసారండి, మాకు వేయలేదు. మేము ఎన్నిసార్లు అడిగినా కానీ మాకు ఏ సమాధానం లేదండి. అయితే ఇక్కడ చేస్తారన్న మూలన, ఎమ్మెల్యే గారు వేస్తానన్న మూలన మేము అడిగితే మీకు ఏం పర్లేదు, ఏం చేస్తాను అలా అన్నారండి. ఏమో ఎందుకు చేస్తలేదండి, తెలదు కదండి. ఎందుకు చేస్తలేదంటే ఏం చేస్తామన్నారు, ఏం చేస్తామన్నారు. అలాగని మేము వెళ్ళిపోండి వెళ్ళిపోతే అప్పుడు నలభై రోజులు సుమారు అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఏమీ లేదండి. అందుమూలనే ఇక్కడికి వచ్చామండి. ఉన్న వాటికి అన్ని వాటికి ఉన్నాయండి. మాకే మాకే అండి, మా ఎస్ఐపేటలోనండి, మా మా శ్మశానాల్లోనే.
మాది తుంగపాడు అండి. మరి శ్మశానం విషయంలో అన్ని యొక్క సౌకర్యంగా ఉంటున్నాయి, కానీ ఇక్కడ చాలా స- అసౌకర్యంగా ఉంటుందండి పరిస్థితి. ఎప్పుడైనా అస అక్కడ శ్మశాన వాటికలోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ పాములు రకరకాలని భాగాలని ఆ, ఉంటున్నాయి. వేస్ట్ విభాగం అంతా కూడా ఆ విధంగా చాలా డిస్టర్బ్ అవుతున్నారండి. కరెంట్ లేని భాగం ఉంటుంది అక్కడ. ఆ తర్వాత చూస్తే ఇంకా చాలా రాంగ్ గా ఉంటుంది. అందుకని కొంచెం ఆ స్తంభాలు కరెంట్ అని ఉంటే మాకు చాలా సౌకర్యవంతంగా ఉంటుందండి. ఆ విధంగా మరి పెద్దలు మరి దాన్ని దాన్ని ఎన్నో సార్లు ఫిర్యాదు చేస్తారు, కానీ అది ఆప్టింగ్ లో ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు ఆ, మరి సరి తీసుకుని దాన్ని ఎలా తొందర త్వర తొందరగా వేయించాలని కోరుతున్నాం సార్. ఆ, ప్రస్తుతానికి మాకైతే మాకైతే లేవండి. ప్రస్తుతం అన్నిటికీ అనుకూలంగా ఉండి మాకైతే లేవండి. అది మాకు అనుకూలించాలని ఆశ మరి ఆశిస్తున్నామండి.
ప్రజలందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభువులకి కూడా నమస్కారం. గౌరవ అధికారులకి, ఏలిన ఏలే వారికి విన్నపం ఏమంటే, ముఖ్యంగా ముందుగా నా పేరు ఏళ్ల మాసరయ్య, జిల్లా Congress సీనియర్ నాయకుల్ని, రాజానగరం నియోజకవర్గం. సమస్య రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామానికి సంబంధించింది. అయ్యా, విషయంలోకి వెళ్ళే ముందు విషయం ఏంటంటే, ఈ కొత్త తుంగపాడు గ్రామంలో శ్మశాన వాటికలు మూడు ఉన్నాయి. రెండు ఓసీ ఏరియాకి సంబంధించినవి. వాటికి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి అన్ని సౌకర్యాలు ఉన్నాయి అక్కడ. నీటి తొట్టు కానివ్వండి, కరెంటు కానివ్వండి, అలికి ముగ్గు పెట్టినట్టు ఆ రెండు శ్మశానాలు ఉన్నాయి. ఎస్సీ బీసీ శ్మశానం వాటికి వచ్చేసరికి ఎప్పుడూ కూడా పట్టించుకున్న పాపాన్ని ఏ నాయకులు పోలేదు, గత ప్రభుత్వం కానివ్వండి. అప్పటి నుంచి ఎలా వస్తుంది అనేది నేను ఎన్నోసార్లు అడగటం జరిగింది. ఇటీవల ఐదారు నెలల బట్టి పంచాయతీ బాడీ మీటింగుల్లో అడిగితే అక్కడ గత ప్రభుత్వం వైసీపీకి సంబంధించిన సర్పంచ్ ఈగోకి వెళ్ళి ఆయన వేయలేదు. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ కూటమికి విన్నవించుకున్నాను. ఈ ప్రభువులకి నలభై ఐదు రోజులు బట్టి నేను వేరే పార్టీ అయినప్పటికీ కూడా నా యొక్క బడుగు బలహీన వర్గాల దగ్గర కోసమని కిందకి దిగి చేతులు కట్టుకుని మిమ్మల్ని ప్రార్థించిన రోజులు మీకు తెలుసు. ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. మీరు వేస్తానన్నారు, మేము ఆశించాం. ఈ యొక్క చిన్న పనికి ఐదు స్తంభాలకి అప్లికేషన్ పెట్టాం, మీరు కట్టమన్నారు. ఎస్టిమేషన్ ఏం చేయరు, వచ్చింది మీ దగ్గర ఉంది. ఎందుకో రేపు స్తంభాలు వస్తే ఏంతాము పని ముచ్చుకోరికాడికి వచ్చిందనగా మీరు ఎవరో మోకాలు అడ్డారు, ఎందువల్ల అడ్డారు? అల్పసంఖ్యాకులనా, బడుగు బలహీన వర్గాలనా, నోరు లేని వాళ్ళనా? ప్రియమైన గౌరవ డిప్యూటీ సీఎం కలెక్టర్ గారికి మీరు ఒక మాట చెప్పారు, ప్రతి కాపు కూడా పెద్దన్నయ్య పాత్ర పోషించండి అని. ఏ పార్టీ కావచ్చు, నేను కాపు బిడ్డగా ఈ యొక్క అణచివేతకు గురైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అల్పసంఖ్య వర్గాల తరఫున నేను కోరుతూ ఉన్నాను. మీరు చెప్పిన విధానంగా అది మా Congress విధానం అయినప్పటికీ మీరు చెప్పారని ఎందుకంటున్నానంటే మీకు అవగాహన ఉందని, నూట నలభై సంవత్సరాల కలిగి అనుభవం కలిగిన పార్టీలో Congress కార్యకర్తగా ఉండి కూడా ముప్పై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి కూడా కొత్త నాయకుల దగ్గరికి అగలో పుట్టి పొగలో మాయమైపోయే పార్టీల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని ఈ యొక్క బడుగు బలహీన వర్గాల కోసం నేను కిందకి దిగి ప్రాధేయపడి అడిగాను, మీరు పని చేస్తారని. నాకు అవ్వలేదు కనుక మీకు అప్లై చేస్తున్నాను. ఇది నా ప్రగాఢ విశ్వాసం అవుతుందని, లేదంటే ఎంతటి పోరాటానికైనా Congress వెనకాడదు అనేది మీకు తెలుసు. కాశ్మీర్లో ఒక సిపాయి కిలోమీటర్కి ఒక్కడున్నా కూడా ఎంత గర్వంగా ఎంత ధైర్యంగా ఉంటాడో Congress కార్యకర్తలు ఆ విధంగా ఉంటారనేది మీకు తెలుసు.
పోరాటం మాకు కొత్త కాదు. మేము ఎక్కడికైనా వెళ్ళి ఆ పని చేస్తాం. నమ్ముకున్న ఈ పేద ప్రజలకి అండగా ఉంటాం. ఇది కావాలి, మీరు చేయాలి. ఎందుకంటే ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి మేము చేస్తామని మీరు మాట ఇచ్చారు, వారికి చేయాలనేది కనుక అన్ని సామాజిక వర్గాలు కూడా కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా మీకు వేశారు. మీ కూటమిని గద్దెనెక్కించారు. గత ప్రభుత్వాన్ని మీరేమన్నారు? రాక్షస పాలన అన్నారు, నిక్కినెమ్మలతో ఎగబడిశారు. దానికి మేము ఖండించాం, ఎందుకంటే అయ్యుండొచ్చు. రేపు ఇదే పరిస్థితి మీకు రాకుండా చూసుకొని బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తారని చేసే స్థానంలో మీరు ఉన్నారు కనుక చేయాలని గట్టిగా Congress పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you ప్రజలారా, నాయకులారా, కూటమి ప్రభువులారా.